చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అనే సామెత నిజమైనా? ఎట్టకేలకు ఇప్పటికైనా కొందరు పోలీస్ అధికారులు మరికొందరు అధికారుల మీద కూడా ఎలక్షన్ కమిషన్ సీరియస్గా చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా స్వాగతించాల్సిందే. పల్నాడు జిల్లా ఎస్పీని, అనంతపురం జిల్లా ఎస్పీని సస్పెండ్ చేసుకుంటూ తిరుపతి జిల్లా ఎస్పీ మీద వేటేసి, పల్నాడు జిల్లా కలెక్టర్ మీద వేటేసి ట్రాన్స్ఫర్ చేసి మరో పన్నెండు మంది సబార్డినేట్ స్థాయి అధికారుల మీద చర్యలు తీసుకొని వీళ్ళ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయాలి అని, దానికోసం ప్రత్యేక సిట్ నియమించాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, ఇదంతా కూడా మనం చాలా బలంగా స్వాగతించాల్సిన అంశాలే. అండ్ అదే సమయంలోనే ఎలక్షన్ కమిషన్ చీఫ్ సెక్రటరీని, డీజీపీని ఢిల్లీకి పిలిచినప్పుడు అబ్బో వాళ్ళ మీద చర్యలు తీసేసుకుంటారు అని సంబరపడినటువంటి తెలుగుదేశం పార్టీ మీడియా తెలుసుకోవాల్సిన ఫ్యాక్ట్ ఏంటి అంటే, కంప్లీట్గా పక్షపాత ధోరణితో వ్యవహరించినటువంటి ఇద్దరు ఎస్పీలను సస్పెండ్ చేసి, ఒక కలెక్టర్ను ట్రాన్స్ఫర్ చేసి, మరో కలెక్టర్ను ట్రాన్స్ఫర్ చేసి, ముగ్గురు డిఎస్పీల మీద వేటేసి, పన్నెండు మంది సబార్డినేట్ స్థాయి అధికారుల మీద కూడా వేటేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసుకుంటూ సిట్ నియమించి నివేదిక ఇవ్వాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేయడం వెనక చీఫ్ సెక్రటరీ, డీజీపీలు ఇచ్చిన నివేదికలే ఉన్నాయి. వాళ్ళు ఢిల్లీ వెళ్ళి ఏ విధంగా ఈ అధికారులు పక్షపాతంగా వ్యవహరించారు అండ్ ఏ విధంగా ఈ అధికారుల మార్పిడి జరిగింది, సమస్యాత్మక ప్రాంతాలలో చాలా మంచిగా అధికారులను నియమించి సర్వసన్నద్ధమై మేమున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ పోలింగ్కు నాలుగైదు రోజుల ముందే డీజీపీలను మార్చేసి, ఇంటెలిజెన్స్ డీజీని మార్చేసి, అనంతపురం రేంజ్ డిఐజీని మార్చేసి, గుంటూరు రేంజ్ డిఐజీని మార్చేసి, ఎస్పీలను మార్చేసి, కలెక్టర్లను మార్చేసి, డిఎస్పీలను మార్చేసి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎస్ఐలను మార్చేసి మొత్తం అంతా అస్తవ్యస్తం చేసి పెట్టేశారు. వాళ్ళకున్నటువంటి కొన్ని పార్టీల్లోనే తెలుగుదేశం పార్టీలో ప్రముఖులతో ఉన్న బంధుత్వాలు, సంబంధాలు వాళ్ళు పెట్టరేగిపోవడానికి కారణమైంది. సో ఇది వాళ్ళు కంప్లీట్గా కావాలని చేశారు, కంప్లీట్గా కావాలని చేశారని చెప్పి సాక్ష్యాధారాలతో సహా చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఇచ్చిన తర్వాత ఏం ఆదేశాలు ఇచ్చారు, అంతా సిద్ధం చేసి పెట్టారు, నాలుగైదు రోజులు మార్చి పడేశారు మార్చి పడేశారు. పైనుంచి కింద వరకు పగడ్బందీ సిస్టమ్ను డీజీపీ, చీఫ్ సెక్రటరీ ముందు ఏర్పాటు చేసి పెట్టుకుంటారు. ఆ డీజీపీనే మార్చేశారు. ఇప్పుడు చీఫ్ సెక్రటరీ చెప్పినట్లు ఆయన ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు, మధ్యలో కొందరిని మార్చేసిరి. మధ్యలో ఇంకా నాలుగైదు రోజుల ముందు వాళ్ళని నేను కోఆర్డినేట్ చేసి చెప్పినట్లు ఏడో విని ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? నేను ఫస్ట్ నుంచి చెబుతున్నది అదే కదా. సో మొత్తం మీద అనుకుంటే చీఫ్ సెక్రటరీ తన నివేదిక ప్రకారమే వీళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. అండ్ వీళ్ళు ఎంత దారుణంగా వ్యవహరించారు, ఎంత పక్షపాతంగా వ్యవహరించారని ఆధారాలతో సహా చీఫ్ సెక్రటరీ సమర్పించిన తర్వాత వీళ్ళు వీళ్ళ వీళ్ళ బరితెగింపు అనేది ఎలక్షన్ కమిషన్కి కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. సో ఏకంగా సస్పెండే, ఇద్దరు ఎస్పీల మీద ఏకంగా సస్పెన్షన్, మిగిలిన వాళ్ళ వేటు, మిగిలిన వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ. మామూలు నువ్వు నాడు భాషలో చెప్పాలి అంటే దూల తీరింది.